కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా పోషించలేకపోతున్నారు వాళ్ళు. ప్రజల పక్షాన గళం వినిపించండి. సరే కూటమి చేయలేకపోతుందని చెప్తున్నారు, ఏం చేయలేదు ఎందుకు చెప్పట్లేదండి? చెప్పాలి కదా.
అసలు ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఇది నిజమే చెప్పాలి, అంత బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు అందరికీ ఒక క్వశ్చన్ మెదులుతూ ఉంది మైండ్ లో, ఏమనంటే అది వైసీపీ నేతలకు కూడా అనుకోవచ్చు. మరి ఏంటి అసలు ఈ రెడ్ బుక్ అనేది ఏంటి? ఈ రెడ్ బుక్ లో అసలు ఏముంది? ఎందుకంటే మన పేర్ని నాని గారు కూడా ఒక మాట అన్నారు, ఒక మీడియా ఛానల్ కి సంబంధించిన యాంకర్ ఉండేసి నెక్స్ట్ రెడ్ బుక్ లో మీ గురించే రాసిందంట, నెక్స్ట్ అరెస్ట్ మరి నానిని అని చెప్పేసి అని అంటే, రెడ్ బుక్ నేను చూడలేదమ్మా, మరి నువ్వు చూసావా, నాకు తెలియదు రెడ్ బుక్ గురించి అని చెప్పేసి మాట్లాడారు. అసలు ఈ రెడ్ బుక్ ఏంటి, అసలు ఆ రెడ్ బుక్ లో ఏముంది అసలు?
రెడ్ బుక్ అనేది పూర్తిగా లోకేష్ గారికి సంబంధించింది.
ఓకే.
అది నేను కూటమిలో ఉంటే ప్రజా సంక్షేమం వైపే మాట్లాడతాను తప్ప ఆ రెడ్ బుక్లకి వాటికి సంబంధించి అయితే నేనేం మాట్లాడను. నా ఆలోచన ప్రకారం అయితే వీళ్ళు చేసినటువంటి దురాఘాతాలు జరుగుతున్నప్పుడు అవన్నీ కూడా ఆయన రాసి ఉండొచ్చు, దాని ప్రకారం వాళ్ళకి
అందులో ఎవరెవరని చెప్పేసా మొత్తం లిస్ట్.
లిస్ట్ చేస్తున్నారు.
అంటే వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు ఎవరైనా సరే ఇంకా లిస్ట్ బై లిస్ట్
ఎవరైతే ఎక్కువగా అవినీతి చేశారో వాళ్ళు రండి రేషన్ పందికొక్కులు అని చెప్పి ఇది సినిమాలో చూపిస్తారు చూసారా, అట్లా వాళ్ళ లెక్క వైడ్ గా వాళ్ళు శిక్షలు అమలవుతున్నాయి తప్ప అక్కడ కక్ష సాధింపు చర్యలు కానీ వేరే ఏం లేవండి.
అవును. అట్లా ఇప్పుడు మీరు చూపిస్తున్నారంటారా?
తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అండి, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే.
అయితే రెడ్ బుక్ లో ముందే లిస్ట్ రాసి పెట్టారన్నమాట. అయితే
అది వాళ్ళు కానివ్వండి, నేను కానివ్వండి, ఈవెన్ ఎవరైనా సరే. ఒక శిక్ష, బలమైన శిక్ష అమలవుతుంది అంటే అవతల వాడు తప్పు చేయటానికి భయపడాలి.
ఆ రెడ్ బుక్ లో లిస్ట్ ప్రకారమే మరి శ్రీరెడ్డి అరెస్ట్ అనేది కూడా ఉందంటారు.
శ్రీరెడ్డి అసలు ఆమె ఒక మనిషి అని చెప్పుకోవడం కూడా చాలా అసహ్యమైన విషయం అండి. శ్రీరెడ్డి ఆమె అసలు రెడ్డి అండి, ఒక చౌదరి కుటుంబంలో పుట్టి వెనకాల ట్యాగ్ లైన్ సాక్షిలో పనిచేసి ట్యాగ్ లైన్ రెడ్డిగా మార్చుకుంది ఆమె. అసలు ఆ జాండర్ గురించి కూడా ఆమె గురించి మాట్లాడకూడదు. చాలా దరిద్రమైనటువంటి మనిషి పుట్టుకకే కళంకమైనటువంటి వ్యక్తి ఆమె, శ్రీరెడ్డి అనే ఆమె. ఎంత అసహ్యమైన వీడియోస్, అసలు ఆమె వీడియోస్ చూస్తుంటే ఎంత చండాలం అనిపిస్తాయి అంటే ఆ మాట్లాడిన భాష కానివ్వండి, ఎవరు పురుషులు కూడా అలా, పురుషులు కాదండి, పల్లెటూరుల్లో బైతులు అంటారు చూసారు, అలా చెట్ల కింద పని చేసుకునే వాళ్ళు కూడా అలాంటి భాష మాట్లాడరు. అంత దరిద్రమైన భాష ఆ శ్రీరెడ్డిది.
ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద తను చేసిన కామెంట్లు, తను చేసిన మాటలని దేశం మొత్తం కూడా తనకు వ్యతిరేకమైపోయింది శ్రీరెడ్డికి. ఎందుకంటే అలాంటి మాటలు, అలాంటి పదజాలాలు ఉపయోగించింది. ఒక వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి అని కూడా చూడకుండా చేసింది. కానీ ఈ మధ్య వైసీపీ ఓడిపోయిన తర్వాత ఒక వీడియో కూడా చేసి వదిలింది, నన్ను క్షమించండి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఒక క్షమాపణ లెటర్ రాస్తూ ఏడుస్తూ వీడియోలు చేసి తను పోస్ట్ చేయడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు క్షమించే అవకాశాలు ఉన్నాయంటారా మరి తనని?
పవన్ కళ్యాణ్ గారు క్షమించినా కూడా జనసేన వీర మహిళలుగా మేమైతే ఎందుకంటే ఆమె ఆ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎదుటి మనుషుల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు.
క్షమించరంటారా?
ఒక ఆడపిల్లగా ఆమె కన్నీటికి కరిగిపోతారని చెప్పి అనుకుంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకేదో మెచ్చి మేకతోలు కప్పుతారని చెప్పేసి ఆ రకంగా విచ్చలవిడిగా మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తర్వాత ఆమె విమర్శించింది, నేను నీ కోసం ఇంత పని చేశాను, సోషల్ మీడియాలో ఇన్ని వీడియోలు పెట్టాను, నన్ను అసలు కన్న తల్లిని 9 నెలల కడుపు పట్టుకుని కన్న తల్లినే ఆయన పట్టించుకోలేదే, అతని కోసం రోడ్డు రోడ్డు తిరిగిన తోడబుట్టి రక్తం పంచుకుని పుట్టిన చెల్లినే పట్టించుకోలేదే, నిన్ను ఎలా పట్టించుకుంటారు అనుకున్నది అసలు ఆవిడ.
అక్కడ బెడ్స్
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడిగింది. ఆమె నైజం ఏంటంటే అవసరానికి అనుకూలంగా ఊసరవెల్లిలాగా ప్రవర్తించడం.
అక్కడ బెడ్స్ కొట్టింది కాబట్టి
బెడ్స్ కొట్టి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఎలాగో ఇబ్బంది పెడతారని తెలుసు ఆమెకి, ఎందుకంటే ఎవరో ఒకరు కేసు ఫైల్ చేస్తారు కదా, ఇబ్బంది పడుతుందని ముందే తెలిసి క్షమాపణలు అడిగింది. ఎందుకంటే వీళ్ళ వ్యక్తిత్వం లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి, మరి మా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, స్త్రీలను గౌరవించేటువంటి వ్యక్తులు. సాటి స్త్రీ అని చెప్పేసి పక్కన మన ఆడపిల్లల లాంటి ఆడపిల్ల అని కనికరంతో విడిచిపెడతారు అని ప్రాధేయపడింది. అసలు అలాంటి మనిషిని క్షమాభిక్ష అనేది పెట్టకూడదండి.
అదే కనికరంతో మరి మళ్ళీ జనసేనలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారేమో, మరి ఆహ్వానించడానికి రెడీగా ఉన్నారు?
అసలు సమస్య లేదండి. పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానిస్తున్నా సరే మహిళా విభాగం తరపున అసలు మేము ఎవరం ఒప్పుకోం కూడా. ఎవరినైనా ఆహ్వానిస్తాం మేము. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నా కూడా మేము ఆహ్వానిస్తాం. ఆహ్వానించి మా జనసేన జెండా కప్పి జెండా ఇచ్చి పనిచేయడానికి పక్కన కార్యకర్తలా మేము పని చేయించుకుంటాం. కానీ అట్లాంటి నీచమైనటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి, స్త్రీ జాతికి కళంకమైనటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి, ఆమె వ్యక్తిగత జీవితం ఏదన్నా కావచ్చు, రాజకీయ పరంగా మా అధినేతని ఎన్నో దుర్భాషలు ఆడింది ఆవిడ. మా విభాగం పేరే వీర మహిళా విభాగం. అటువంటి వీర మహిళా విభాగంలోకి అలాంటి స్త్రీలకి ఆహ్వానం లేదండి.
లేదంటారు. ఇప్పుడు
శ్రీరెడ్డికి ఎక్స్పెషల్ గా లేదు,
లేదు, అసలు లేదు. తను ఒక లిస్ట్ లోనే లేదంటారు.
అసలు సమస్య లేదండి,
సమస్య లేదు. ఓకే, మరి మీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.